రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి పోడు భూముల్లో ప్లాంటేషన్ చేపట్టేందుకు వెళ్లిన ఫారెస్ట్ సిబ్బందిని గిరిజన పోడు రైతులు అడ్డుకున్నారు. దీంతో ఫారెస్ట్ సిబ్బంది పోడు రైతుల మధ్య వాగ్వివాదం నెలకొంది. మండల కేంద్రంలోని నీలగిరి ప్లాంటేషన్ ఏరియా పక్కన ఉన్న పోడు భూముల్లో కొన్నేళ్లుగా సాగు చేసుకుంటున్నామని గిరిజన రైతులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఎఫ్ఎస్ఓ పద్మలత మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు పోడు భూముల పట్టాలు ఇచ్చాక కొత్తగా సాగు చేస్తూ ఉండడం వల్ల సమస్య తలెత్తిందన్నారు. అందుకే పోడు భూముల్లో ప్లాంటేషన్ ఏర్పాటు చేసేందుకు మొక్కలు నాటుతున్నామన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులను అడ్డుకున్నారు. ముప్పై మందిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు ఎఫ్ఎస్ఓ తెలియజేశారు.
లేదు, అందరికీ ఉండాలి భూమి, అందరు మాట్లాడతాం మేము. అందరికి మాకు ఎన్ని మనుషులు ఉన్నామో, అందరు కడపలు ఎన్ని ఉన్నామో, అందరు వస్తాం మేము, అందరు మాట్లాడతాం. అందరికి భూమి లేదు, జాగా లేదు మాకు.